అన్ను కపూర్ ప్రధాన పాత్రలో నటించిన hamare baarah సినిమాపై బాంబే హైకోర్టు ప్రశంసలు కురిపించింది. ఈ చిత్రం మహిళల అభ్యున్నతిని కోరుతోందని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ సినిమా ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా అభ్యంతరకరంగా ఏమీ లేదని తేల్చి చెప్పింది. అన్ను కపూర్ నటించిన hamare baarah సినిమాపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అనేక మంది ఫిర్యాదులు చేశారు. కొందరు ఏకంగా కోర్టు తలుపులు తట్టారు. ఈ పిటిషన్లను విచారించిన బాంబే కోర్టు తన ఉద్దేశాన్ని స్పష్టం చేసింది. hamare baarah సినిమాను మేము చూశామని, అందులో ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా అభ్యంతరకరంగా ఏమీ కనిపించలేదని కోర్టు స్పష్టం చేసింది. వాస్తవానికి ఈ చలనచిత్రం మహిళల అభ్యున్నతిని కోరుతుందని బాంబే హైకోర్టు సినిమాపై ప్రశంసల వర్షం కురిపించింది. ఈ సినిమా ట్రైలర్ అభ్యంతరకరంగా ఉందని, దానిని వెంటనే తొలగించాలని, అలాంటి అభ్యంతరకర సన్నివేశాలన్నింటినీ సినిమా నుంచి తొలగించామని జస్టిస్ బీబీ కొలాబావాలా, ఫిర్దోస్ పూనావాలాలతో కూడిన డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పుతో పేర్కొంది. వాస్తవానికి ఇది ఆలోచింపజేసే సినిమా అని, ప్రేక్షకులు తమ మెదడుని ఇంట్లో వదిలొచ్చి మాత్రమే ఆనందించాలని ఆశించే రకం కాదని కోర్టు పేర్కొంది. ఈ సినిమా నిజానికి స్త్రీల అభ్యున్నతి కోసమే తీసినట్లు స్పష్టంగా కనిపిస్తోందని కోర్టు తెలిపింది. సినిమాలో ఒక మౌలానా ఖురాన్కి తప్పుడు వ్యాఖ్యానం చేశాడు. మరో ముస్లిం పాత్ర అదే వ్యాఖ్యానాన్ని ఖండించినట్లు చూపించారు. కాబట్టి ప్రజలు అలాంటి మౌలానాలను గుడ్డిగా అనుసరించకూడదని ఈ సినిమా చూపిస్తోందని హైకోర్టు పేర్కొంది. ఈ సినిమా ముస్లిం సమాజాన్ని కించపరిచేలా ఉందని, ఖురాన్ చెప్పిన వాటిని వక్రీకరించిందని పేర్కొంటూ సినిమాపై నిషేధం విధించాలని కోరుతూ ఈ నెల ప్రారంభంలో బాంబే హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. మొదట్లో హైకోర్టు సినిమా విడుదలని వాయిదా వేసింది. Central board for film certification సూచించిన విధంగా అభ్యంతరకర భాగాల్ని తొలగిస్తామని మేకర్స్ చెప్పడంతో విడుదలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో పిటిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో సుప్రీంకోర్టు గత వారం సినిమా విడుదలని నిలిపివేసి విచారణ జరిపిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలని బాంబే హైకోర్టును ఆదేశించింది. మూవీ అన్ని అభ్యంతరకర భాగాల్ని తీసివేసిన తర్వాత సినిమాను చూశామని, హింసని ప్రేరేపించే ఎటువంటి సన్నివేశాలు కూడా సినిమాలో అస్సలు లేదని కోర్టు తెలిపింది. ఇంకా కొంచెం అభ్యంతరకరంగా ఉన్న కొన్ని సన్నివేశాలపై సూచనలు ఇచ్చామని కోర్టు పేర్కొంది. అభ్యంతరకర భాగాల తొలగింపునకు సంబంధిత పక్షాలన్నీ అంగీకరిస్తే సమ్మితిని కోర్టు సమర్పించవచ్చని, ఆ తర్వాత సినిమా విడుదలకి అనుమతిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేస్తుందని ధర్మాసనం పేర్కొంది. అయితే ట్రైలర్, పోస్టర్లలో కొన్ని సన్నివేశాలు ఇబ్బందికరంగా ఉన్నాయని పిటిషనర్లు వాదనతో ఏకీభవిస్తున్నట్లు ధర్మాసనం పేర్కొంది. ఏ మతం వారి మనోభావాలను దెబ్బతీసేలా సృజనాత్మక స్వేచ్ఛ అనే ముసుగులో డైలాగులు, సన్నివేశాలు చేర్చవద్దని సినిమా నిర్మాతలు కూడా జాగ్రత్తగా ఉండాలని కోర్టు హెచ్చరించింది. నిర్మాతలు కూడా చూపించే విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలని, వారు ఏ మతం మనోభావాలను దెబ్బతీయలేరని హైకోర్టు తెలిపింది. వారు ఈ దేశంలో రెండవ అతిపెద్ద మతం అని కోర్టు పేర్కొంది. సినిమాలో తన కూతురిని చంపేస్తానని బెదిరించి దేవుడి పేరు పెట్టుకునే సన్నివేశం ఉందని ధర్మాసనం పేర్కొంది. ఇది అభ్యంతరకరం కావచ్చు, దేవుడి పేరుతో ఇలాంటివి చేయడం తప్పుడు సంకేతం పంపవచ్చు.
ఒక్క లైన్ ని తొలగించడం వల్ల నిర్మాత సృజనాత్మకత స్వేచ్ఛకి ఎలాంటి విఘాతము కలగదని హైకోర్టు పేర్కొంది. చాలా మంది పిటిషనర్లు సినిమా చూడకుండానే ఆందోళనకు దిగడం తమకు ఆశ్చర్యంగా ఉందని హైకోర్టు పేర్కొంది. ఈ సినిమా ఒక ఆధిపత్య వ్యక్తికి, అతడి కుటుంబానికి సంబంధించిన కథతో కూడుకున్నదని హైకోర్టు తెలిపింది. ఇది గృహహింసని ప్రోత్సహిస్తోందని పిటిషనర్లు పేర్కొన్నారని, గృహహింస కేవలం ఒక వర్గానికి మాత్రమే పరిమితమని చెప్పలేమని ధర్మాసనం స్పష్టం చేసింది. కోర్టు వివాదాల కారణంగా మొదట జూలై ఏడున విడుదల కావాల్సిన సినిమా వాయిదా పడింది. తిరిగి జూన్ పద్నాలుగవ తేదీ విడుదల కూడా వాయిదా పడింది. తాజాగా బాంబే హైకోర్టు తీర్పుతో వివాదం ముగిసినట్లే కనిపిస్తోంది. కొత్త విడుదల తేదీని నిర్మాతలు ఒకటి రెండు రోజుల్లో ప్రకటించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.